Hi guys, welcome back to my channel Tales by Bhavs. So అందరికీ అయితే బిలేటెడ్ హ్యాపీ sankranthi. sankranthi అయిపోయాక 1 వీక్ అయితే పోస్ట్ చేస్తున్నాను. సో కుదరలేదన్నమాట ఇంకా అప్లోడ్ చేయడానికైతే నాకు. సో ఇంకా ఆ రోజు మార్నింగ్ అయితే ఇంకా ముగ్గు అయితే ఇట్లా వేసేసేసుకున్నాం. మార్నింగ్ కాదులే, నైటే ముగ్గు అయితే వేసేసేసాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి ఇంకా ముగ్గు దగ్గర కూర్చుంటే అయితే ఇంకా ఇంట్లో ఇంకా అన్నీ చేసుకోవడం అయితే కుదరదు కదా అని చెప్పేసి ఇంకా ఆ రోజు మార్నింగ్ అయితే ఇంకా మా పైన అయితే క్లీన్ చేసేసేసేసి అక్కడ కూడా అయితే ముగ్గు పెట్టేసేసాను అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంకా ముందు రోజు అయితే భోగి రోజు అయితే ఇంకా నిద్ర లేదు. ఇంకా అయినా కానీ ఇంకా ఎర్లీ మార్నింగే లేవాల్సి వచ్చింది. ఈరోజు ఏంటంటే బయటకు వెళ్ళే ప్లాన్ ఉందన్నమాట. సో దాని గురించి ఇంకా ఎర్లీ మార్నింగ్ లేకకుంటే ఏంటంటే ఇంకా వర్క్స్ అన్నీ అవ్వవని చెప్పేసేసేసి సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మార్నింగ్ మార్నింగే లేచేసేసి అయితే ఇట్లా ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇంకా ఆ రోజైతే పిల్లలు అయితే లెగలేదనమాట. ముందు రోజు భోగి మంటలు వేసుకొని బాగా గాలిపటాలు ఎగరేసి అయితే అలసిపోయి ఉన్నారనమాట. సో వాళ్ళైతే పడుకొనే ఉన్నారు. వాళ్ళు లెగకపోవడమే నాకు మంచిదనమాట. లెగిస్తే ఏంటంటే మా పాప అయితే క్వశ్చన్స్తో బుర్ర తినిద్ది అండ్ ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారనమాట. ఇంకా సో నేనైతే ఇంకా ప్రశాంతంగా అయితే ఇంకా వర్క్స్ అన్నీ అయితే చేసేసుకుంటున్నాను. ముందు రోజు అయితే ఇవి చెరుకు గడలు తీసుకొచ్చాము. ఇంక ఈ చెరుకు గడలు తీసుకొచ్చినవి ఇంకా అన్నీ పెట్టేసేస్తున్నాను అనమాట. అండ్ బంతి పూలు కూడా ఇంకా మా విడిగా పూలు తీసుకొచ్చుకొని గుచ్చేసామన్నమాట. ఇంకా అది కూడా వాకిలికి పెట్టేసేస్తున్నాను. మంచిగా ఇవి పడిపోకుండా ఉండడానికని చూస్తున్నాను. మామూలుగా అయితే గుమ్మానికి కడతారు కదా, నేనైతే కట్టలేదనమాట. ఊరికే అట్లా నించోపెట్టాను. ఇవైతే జస్ట్ చెరుకు గడలు అయితే చూడడానికి బాగున్నాయి, టేస్ట్ కూడా బాగుంటాయేమో స్వీట్గా అనుకొని తీసుకున్నాము. బట్ టేస్ట్ అయితే అంత స్వీట్గా అయితే ఏమీ లేవు. జస్ట్ ఊరికే చూడటానికి లుక్ అయితే ఉన్నాయి. ఆ రోజు బాగా అనిపించింది. ఫెస్టివల్ వైబ్స్ ఇవన్నీ చూడంగానే మంచిగా ఫెస్టివల్ వైబ్స్ అయితే వచ్చినాయి అన్నమాట. సో ఇంకా ఆ రోజు అయితే మంచిగా దేవుడికైతే పొంగలి అది పెట్టేసేసుకొని పులిహోర కూడా చేశాను. ఇంకా ప్రసాదం పెట్టేసేసుకొని ఇంకా రెడీ అయ్యి మేమైతే ఆ రోజు ఒక ప్లేస్కి వెళ్ళామన్నమాట. ఏంటంటే ఇంతకుముందు నా వ్లాగ్స్ చూసిన వాళ్ళకైతే ఆ ప్లేస్ ఐడియా ఉంటుందన్నమాట. ఇంకా చూడకుండా కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే ఇంకా అదొచ్చేసేసి ఏంటంటే కావలి దగ్గర ఇస్కపల్లి అనే ఊరనమాట. అది మా హస్బెండ్ వాళ్ళ అత్త వాళ్ళ ఊరనమాట. అక్కడికైతే వెళ్ళామన్నమాట ఈ సంక్రాంతికి. అక్కడికి వెళ్ళి అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. మా హస్బెండ్ అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా వాళ్ళ పిల్లలు అందరం కలిసి అయితే మంచిగా అయితే ఫెస్టివల్ ఎంజాయ్ చేసామన్నమాట.
సో, అది కూడా vlog అయితే యాడ్ చేసేసాను. చూడొచ్చు. సో, ఇంక ఇవొచ్చేసేసి మామిడాకులు అవి కూడా పెట్టేసేస్తున్నాను. నాకెందుకో మామిడాకులు కట్టడం రాదు. మామూలుగా థ్రెడ్‌కి కట్టి పెడతారు కదా! నేనైతే ఎప్పుడు ఇట్లాగే గుచ్చేస్తాననమాట. సో, ఇంకా బయట ఇంకొక వాకిలి గుమ్మం ఉంది. అది కూడా అలంకరించేసేసేసేసాక నేనైతే మీకు మొత్తం లుక్ ఎలా ఉందో ఒకసారి చూపించేసేస్తాను. మీరు కూడా చూసేసేయండి ఆ లుక్‌ని. సో, మీరైతే sankranthini ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. అండ్ ఎవరైనా కొత్తగా నా ఛానల్‌ని ఫస్ట్ టైమ్ చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మీకు కొత్త వీడియో పెట్టినప్పుడైతే నోటిఫికేషన్ వస్తుందని. సో, ఇంక నేనైతే అదే ముగ్గు వేశాను కదా! ఇక్కడి నుంచి అయితే చూపించేస్తున్నాను, చూసేసేయండి. జస్ట్ ఏం లేదు, జస్ట్ సింపుల్ ముగ్గే. అండ్ దీనికైతే పెద్దగా ఏం అలంకరించలేదు ఈ వాకిలికి. అండ్ ఇదైతే చూడండి బాగుంది. అండ్ ఇల్లైతే ప్రశాంతంగా ఉందన్నమాట, ఎవరు నిద్ర లేవలేదు కాబట్టి. సో, నేను ఇంకా అయితే ఫ్రెష్ అయిపోయి ఇంకా దేవుడికైతే పొంగల్ పెట్టేసేసుకుందామని కిచెన్‌లోకి వచ్చేసాను అనమాట. సో, ఇంకా ఇది పొంగలి పెట్టే చిన్న గుండిగా అంటారు కదా! మేమైతే గుండిగా అని అంటాము. మీరేమంటారో కామెంట్ చేయండి. దీంట్లో అయితే ఇంకా పూదిచ్చేసేస్తున్నాను. పసుపు అండ్ కుంకుమ బొట్లు అవన్నీ పెట్టేసేసి. సో, నెక్స్ట్ ఇంకా పాలు పెట్టేసేసి పొంగిచ్చాలన్నమాట. ఆ రోజైతే నేను ఏంటంటే మామూలుగా పాలు కూడా ఎక్కువ పోసాను. పొంగలైతే బాగా కుదిరిందనమాట. మంచిగా. పాలెక్కువ పోస్తే స్వీట్ పొంగలయితే చాలా బావుంటది. ట్రై చేయండి. సో, నేనైతే మిల్క్ 2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాననమాట. ఒక 250 గ్రామ్స్ రైస్‌కి ఒక 1 లీటర్ మిల్క్ అయితే తీసుకున్నాను. ఎవరైనా ట్రై చేయకుండా ఉంటే ట్రై చేయండి. మిల్క్ ఎక్కువ వేసి చేస్తే స్వీట్ పొంగల్ చాలా బావుంటదనమాట. సో, ఇంక నేనైతే ఇంకొక పక్క అయితే పులిహోరకి రైస్ అయితే పెట్టాననమాట. పిల్లలు ఏంటంటే ప్రసాదంగా దేవుడికి పెట్టేసేసి పిల్లలకి తీసుకెళ్దాము అని చెప్పేసేసి. పిల్లలు ఏంటంటే ఒకవేళ బయట ఫుడ్ అట్లా తెచ్చుకుంటే ఇంక వాళ్ళు తినరు కదా! స్పైసీగా ఉంటది. ఇంకా పులిహోర అదైతే కొంచెం తింటారు కదా! అని చెప్పేసేసేసి ఇంకా దానికి రైస్ పెట్టాననమాట. పాలు పొంగుతున్నాయి. సో, అది కూడా మీకు చూపించాననమాట క్యాప్చర్ చేసేసేసి. సో, ఇంకేంటంటే అందుకని వాళ్ళ గురించి ప్రసాదంగా పెట్టి వాళ్ళకి పెట్టొచ్చు కదా అని చెప్పి ఇంక పులిహోర అయితే చేశాననమాట. ఇంకా అంతా అయిపోయాకైతే మంచిగా దేవుడి దగ్గర పూజ అయితే చేసేసేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి పిల్లల్ని కూడా రెడీ చేసి మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. మేము ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోయేసరికి 12 అయిపోయింది. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి అయితే 1 అయిందనమాట. సో ఇంకా మా పాప అయితే బోల్డన్ని కబుర్లు చెప్పిద్దనమాట. ఒక్కొక్కసారి దాని కబుర్లకైతే ముచ్చటేసిద్ది. ఇంకొకసారి అయితే విసుగొచ్చిద్దనమాట. అలా చెప్పిద్దనమాట దాని కబుర్లు. అండ్ ఈ మధ్య దారిలో అయితే పొలాలున్నాయన్నమాట. అవి మీకు చూపిస్తున్నాను. అంతా మేబీ వరి అందరూ సేమ్ టైంలో వేశారనుకుంటా. అంతా ఒకే లెవెల్‌లో యూనిఫార్మ్‌గా అయితే ఉన్నాయన్నమాట అక్కడ పొలాలన్నీ. చూడటానికైతే చాలా బా అనిపిచ్చింది ఆ రోజైతే. ఎందుకో అలా మనం అప్పుడప్పుడు ఇట్లా ప్రకృతిలోకి వెళ్ళి స్పెండ్ చేస్తే మన మైండ్ కూడా రిఫ్రెష్డ్‌గా ఉంటదనిపిస్తది. సో, మేమైతే అక్కడికి రీచ్ అయిపోయామనమాట. ఇక్కడ ఏంటంటే రొయ్యల చెరువులుంటాయి. నెక్స్ట్ పక్కనే కొబ్బరి చెట్లు, వరి పొలాలు అన్నీ ఉన్నాయన్నమాట. సో, ఇంక గాలిపటాలైతే తెచ్చుకున్నారు ఎగరేద్దామని పిల్లలు.
చీకా.
పంటి కనుక చెట్లన్నీ మనయే. వెళ్ళిపోండి.
ఆ! వెళ్తూ.
అదిగో ఫోటో తీస్తూ నీట్గా దిగు.
నేను ఇక్కడ వచ్చినా కానీ దూరం తీసుకెళ్ళి నా గురించి చెప్పుకెళ్తాను.
వీడియో తీస్తున్నాలే, ఫోటో కాదు.
కొంకలు చెట్టు కొంకలు చూడారా?
ఫోటో దిగి డ్రెస్ చేంజ్ చేసుకో.
నేను ఈ షర్ట్లోనే
బాగుంది.
నీకు చల్లున్నానా?
కాదు అమ్మా, ఈ అమ్మాయి ఫెస్టివల్ కి కొత్త డ్రెస్ వేసుకోలేదా అంటే
అబ్బో! ఎండొస్తుంది.
పన్నా ఫెస్టివల్.
అక్కడ కూర్చుందురు రండి మాన్వి.
పండుగ ఫెస్టివలే అంటారు మా భాషలో.
ఎండొస్తుంది.
ఇదే మన
I got home.
అబ్బా! అబ్బా! అబ్బబ్బబ్బా! ఏమైంది, తగిలిందా నీకు?
No, mommy can stop it. ఇలా చెప్పా అత్త చూడు ఇలా.
చూసా.
నేను ఇది ఫిషింగ్ అట్ట.
నేను ఇంకేసారి
పైకి లాగలరా? కింద ఎర్త్వామ్ ఉందో లేదో చూడు.
తినేసి ఉంటది అది, పెద్ద ఫిష్ కదా.
అయిపోయింది.
అయిపోయింది.
ఎర్త్వామ్ అయిపోయింది శుభ్రంగా.
అయిపోయిందా? మళ్ళీ పెట్టించుకో. వాడి రాము గారికి చూపి.
డాడీ.
అదే
మా వాడు సాధించ
మాన్వి నువ్వు జరుగు.
ఫోటో తీయవాడు.
కోడి కోడి అంటున్నాడు.
కూర.
అటుపోయి చూపి అమ్మా.
కింద పడిపోతాయి. వాళ్ళ డాడీకి చూపించాలంట వాడు. ఆంటీ.
చిన్నప్పుడు డాన్స్ మా పరిగెత్తుకుంటా తీసుకుపోయి మా ఊళ్ళకి ఇస్తే కోసేవాళ్ళు.
ఇప్పుడు ఆంటీ sankranthi పాట కూడా పాడుతున్నారు. కొయ్ కొయ్ కొన్ని
మామూలుగా పరిగెత్తవు.
పడింది, అది పడిందిరా,
హ్మ్.
అబ్బా వెళ్ళిపోయింది.
పడకుండా పడిందని చెప్తే లోపలికి వెళ్ళాలంట.
అవుతుంది.
వెళ్ళిపోయింది.
ఏమి పట్టిన చేపలన్నీ ఓహో.
వేసేసారు మళ్ళీ అందులో.
దాన్ని ఎరగొట్టిస్తారా?
చికెన్ వేస్తే వస్తాయి అంట. ఆ, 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 తీసా తీసా, నీ ఫేస్ పడట్లా.
అరే వేరే కూడా పోతాయి అనవసరం.
ఆ, తీసా తీసా, తీ తీ.
నేను సైడ్.
నన్ను ఆడేపించుకోమంటావు?
డాడీ నేను వేస్తా ఇప్పుడు.
ఒరే.
సో, ఇంకా మేమైతే అట్లా ఎంజాయ్ చేసామనమాట. ఇంక రిటర్న్ అయిపోతున్నాము. ఇంకా పక్కనే అయితే బీచ్ ఒకటైతే ఉందనమాట. ఆ ఇసుకపల్లిలోనే. సో, అక్కడికైతే పిల్లలు బీచ్ బీచ్ అంటున్నారని అక్కడికి తీసుకెళ్దాం అనుకున్నాము. సో, మీకు చూపిస్తున్నాననమాట చుట్టూ ఎలా ఉంది అని చెప్పేసి. సన్‌సెట్ అవుతుందనమాట. చాలా అయితే బావుంది. సో, మీకు అందుకని క్యాప్చర్ చేసి చూయిస్తున్నాను. సో, నాకైతే ఆ రోజు వీడియో అయితే ఎక్కువ తీయడం అయితే కుదరలేదు. తీసినంత వరకైతే మీకు పెట్టాననమాట. సో, ఇంకా అందరూ ఉన్నప్పుడైతే ఏంటంటే వాళ్ళకి ఇష్టం ఉండాలి కదా! వీడియోలో అట్లా అందరికీ ఇష్టం ఉండాలి కదా! ఇంకా వాళ్ళకి ప్రైవసీని కూడా డిస్టర్బ్ చేయకూడదు కదా! అని చెప్పేసి నేనైతే అందరిని అయితే క్యాప్చర్ చేయలేదు.
కనిపించట్లేదు ఫ్రెండ్స్. నువ్వు చేసా.
సో, ఈ బీచ్ అయితే చాలా బావుందనమాట. ప్రశాంతంగా ఉంది. ఎవరైనా ఇక్కడ దగ్గరలో ఉంటే అయితే వెళ్ళండి. దీనికెందుకో చాలా ఏమంటారు మనకి సముద్రపు ఒడ్డు ఉంటది కదా! అక్కడి నుంచయితే చాలా దూరం అయితే శాండ్ ఉందనమాట. ఆ శాండ్ కూడా భలే స్మూత్‌గా అయితే ఉంది. చాలా అంటే చాలా నచ్చింది నాకు బీచ్. బట్ ఈ బీచ్‌లో ఏంటంటే చాలా తాబేళ్ళు ఇట్లా కొట్టుకొనొచ్చాయి. ఒడ్డుకు కొట్టుకొనొచ్చాయి. బట్ అవన్నీ ఏంటంటే ఎక్సైటెడ్‌గా ఫీల్ అయ్యి బతికున్నాయో అంత పెద్ద పెద్ద తాబేళ్ళు చూద్దామని వెళ్ళాం. అక్కడ లైట్ హౌస్ కూడా ఉంది.
చూడడానికి వెళ్తే అయితే అవన్నీ అయితే చనిపోయి ఉన్నాయన్నమాట. అది సముద్రంలో మరి ఎందుకు చనిపోయాయో ఇట్లా ఒడ్డుకు కొట్టుకొచ్చాయి. అదే నేను వీడియో కూడా తీశాను. మీకైతే పెడతాను చూడండి. ఇంకా పిల్లలైతే మంచిగా అయితే ఎంజాయ్ చేశారను. మేము వెళ్ళిన రోజైతే పౌర్ణమి అనుకుంటా. పౌర్ణమి ఆర్ పౌర్ణమికి పక్క రోజు మూన్ అయితే చాలా బాగా కనిపించాడు. అక్కడ దాదాపు ఒక 1, 1 ½ అవర్ అయితే కూర్చున్నాము మంచిగా. బా అనిపించింది. ఇంకా చీకట్లో అయితే మూన్‌ని క్యాప్చర్ చేయడానికైతే కుదరలేదనమాట నాకు. సో, నేను అందుకని మీకు చూపించలేకపోయాను. ఇగోండి టోటాయిసెస్ దాదాపు ఒక 20, 30 అయితే అట్లా ఉన్నాయి. మరి ఏమయ్యాయో ఏంటో! మీకు వీడియోలో చిన్నగా అనిపిస్తున్నాయి కానీ బట్ విడిగా అయితే చాలా పెద్దగా ఉన్నాయి అవి. పాపం అనిపించింది. మరి వాటికేమన్నా బాగలేక అన్నిటికి అట్లా అయ్యాయో ఏంటో! అండ్ పిల్లలైతే మంచిగా మా పిల్లలు కాసేపు కొట్టుకున్నారు మధ్యలో. వాళ్ళేంటో ఊరికే కొట్టుకుంటారు. మళ్ళీ వెంటనే కలిసిపోతారు. ఇంకా అయితే టైమొచ్చేసేసి మేము వెళ్ళినప్పుడైతే 6 అయిందనమాట. ఇంకా మేము అక్కడి నుంచి రిటర్న్ అయ్యేసరికి 7:30 అట్లా అయింది. అది వెనకాల లైట్ హౌస్. ఇంకా అయితే అక్కడి నుంచి రిటర్న్ అయ్యి ఇంటికెళ్ళేసరికి అయితే 10:30 అయిపోయింది. సో, మీకైతే పిల్లలు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు వినిపిస్తాను చూడండి. ఇదైతే మా sankranthi రోజు మేము ఎలా స్పెండ్ చేసామనేది ఈ vlog. సో, మీకు గనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So, see you in the another video. Bye bye. Stay tuned to the channel.